ఫ్రెండ్స్, ఇక్కడ పాలవాగు వస్తుందండి. ఇక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే కృష్ణాయపాలెం అండి. ఇది కృష్ణాయపాలెంలో ఒకవైపు నుంచి పాలవాగు, ఇంకో వైపు నుంచి కొండవీటి వాగు వస్తుంది. అయితే ఇక్కడ మనకి ఈ మన N4 రోడ్లో బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, E3 road నుంచి N4 రోడ్డుకు వచ్చే రోడ్లో 2 బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఒకటేమో పాలవాగుపై వచ్చే బ్రిడ్జి, ఇంకోటేమో కొండవీటి వాగుపై వచ్చే బ్రిడ్జి అనమాట. అయితే మనం ఇప్పుడు ఎగ్జాక్ట్ లొకేషను మన కృష్ణాయపాలెం ఊళ్ళో టర్నింగ్ జంక్షన్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి జెండాలు పెట్టినవన్నీ మార్కింగ్ చేసుకున్నారనమాట. ఇవన్నీ కూడా తవ్వాలి. ఇదంతా పాలవాగు కింద వెళ్ళే రూట్ అనమాట. అదే దీనికి ఆనుకొని కొంచెం ఎదరికెళ్ళగానే అతిపెద్ద రిజర్వాయర్ అనేది ఒకటి వస్తుందండి. అక్కడ ఆ రిజర్వాయర్ దగ్గర కూడా ఒకసారి వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, ఇటు నుంచి అయితే కొండవీటి వాగు వస్తుంది. అయితే ఇటు పాలవాగు, కొండవీటి వాగు మొత్తం వచ్చే ఇక్కడ ఈ ఏరియాలో అతిపెద్ద రిజర్వాయర్ అయితే నిర్మాణం జరుగుతుందండి. ఒకసారి అక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇక్కడేనండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కృష్ణాయపాలెం పెనబాక మధ్యలో అనమాట ఈ లొకేషన్ అనేది. ఇక్కడ మన అమరావతిలో నిర్మాణం జరిగే కొండవీటి వాగు, పాలవాగు, పొట్టేళ్లు వాగు వీటన్నిటిని కలుపుకొని ఒక 6 రిజర్వాయర్లు అయితే వస్తున్నాయి కదండి. ఈ 6 రిజర్వాయర్లు అన్నీ కలుపుకొని చివరికి ఇక్కడికైతే వస్తుందండి. ఉన్న రిజర్వాయర్లో ఇది చాలా పెద్ద రిజర్వాయర్ అయితే నిర్మాణం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ నుంచి చేరుకొని ఆ వాటర్ అంతా కూడా మనం ఉండవల్లి పంపు హౌస్ దగ్గరకు వచ్చేసి అక్కడ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారాగా మన కృష్ణానదిలోకి అయితే ఈ వాటర్ అనేది డంప్ చేస్తారు. మొత్తానికి ఈ ప్రాజెక్ట్ అనేది చాలా త్వరగా 2 నుంచి 2.5 సంవత్సరాల లోపు మొత్తం ఈ రిజర్వాయర్ల పనులు, కొండవీటి పాలవాగు పనులు మొత్తం కంప్లీట్ చేసేసి పూర్తిగా అందుబాటులో తెచ్చే ఏర్పాటు అయితే చేస్తున్నారండి. ఇదిగోండి, మనం చూసినట్టయితే ఇదంతా కూడా తవ్వుతారు త్వరలో. అన్ని మిషనరీలు, జేసీబీలు, ప్రొక్లైన్లు అన్నీ రెడీగా ఉన్నాయి. మార్కింగ్ కూడా వచ్చేసారనమాట. వర్క్ స్టార్ట్ చేయడమే లేటు. నాకు తెలిసి ఈ 2-3 రోజుల్లో ఈ వర్క్ చాలా స్పీడ్గా జరిగే అవకాశం అయితే ఉందండి.
ఇట్లా కనపడేదంతా కూడా చాలా వెడల్పులో చాలా పెద్ద రిజర్వాయర్ అయితే ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఇక మనకి వర్షాకాలం ఎంత వాటర్ వచ్చినా కానీ నగరంలో ఉన్న వాటర్ అంతా కూడా ఈ కాలువల ద్వారాగా, వాగుల ద్వారాగా మన రిజర్వాయర్లోకి చేరుకొని రిజర్వాయర్ల ద్వారాగా మన కృష్ణానదిలోకి పంపిస్తారన్నమాట. అలాగే ఈ రిజర్వాయర్లో కాలువల్లో ఉన్న వాటరు పార్కులకి, ఇట్లాగే రోడ్డు పక్కల మొక్కలకి, భూగర్భ జలాలకి అన్ని రకాలుగా ఈ నీళ్లు అద్భుతంగా వాడుకోవచ్చు. చాలా ప్రదేశాల్లో, చాలా రాష్ట్రాలలో నీళ్లు దొరకట్లేదు. మన అదృష్టం ఏంటంటే ఇక్కడ నీళ్లు పుష్కలంగా దొరుకుతున్నాయి. చక్కగా వినియోగించుకొని ఈ నీళ్ళని మలుచుకొని వివిధ గ్రీనరీ పార్కులకి, చెట్లకి చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ రిజర్వాయర్ మొత్తం విస్తరణ 190 ఎకరాలండి. 190 ఎకరాల్లో ఈ రిజర్వాయర్ నిర్మాణం జరుగుతుంది. లోతు వచ్చేసి 35 అడుగులు అన్నమాట. విషయం ఏంటంటే రేపే ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తున్నారండి. ఇప్పుడే అడిగాను.
చూడండి, అన్నీ రెడీగా ఉన్నాయి ఇక్కడ వర్క్ చేయడానికి సిద్ధంగా. మొత్తం 190 ఎకరాల్లో 35 అడుగుల లోతులో ఈ రిజర్వాయర్ అనేది నిర్మాణం జరుగుతుంది. దీనికి వర్క్ స్టార్ట్ చేయడానికి 21వ తారీఖున ఖరారు చేశారండి. 190 ఎకరాల్లో అద్భుతమైన రిజర్వాయర్ అయితే నిర్మాణం జరుగుతుంది. ఇది మొత్తం పూర్తయితే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారాగా అందిద్దామండి. కొత్తగా వచ్చేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొండవీటి వాగు, పాలవాగు, పొట్టేళ్ళు వాగు ఇవన్నీ అమరావతి సిటీలో కలుపుకొని వచ్చే రిజర్వాయర్లు అన్నిటిలో చివరికి వచ్చే రిజర్వాయర్ అనమాట ఇది. ఇది ఎగ్జాక్ట్ లొకేషను కృష్ణాయపాలెం పెనుమాక మధ్యలో 190 ఎకరాల్లో 35 అడుగుల లోతున ఈ రిజర్వాయర్ అనేది నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన చుట్టుపక్కల వాటర్ అంతా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి మన ఉండవల్లి లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర నుంచి పంప్ హౌస్ చేసి మన కృష్ణానదిలోకి అయితే లిఫ్ట్ చేస్తారండి. ఇదండి ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్. నాకు తెలిసింది ఈ విధంగా చెప్పాను. ఇంకా ముందు ముందు తెలుసుకొని వివరంగా ప్రతిదీ కూడా మీకు అప్డేట్స్ ఇస్తాను. Please like, share, subscribe.